సద్బుద్ధిని బట్టి నడిచేటటువంటి జ్ఞాని రాజు అవుతాడట, స్వతంత్ర రాజు అవుతాడట. సద్బుద్ధిని బట్టి నడుచుకోవాలి మనం, దుర్బుద్ధిని బట్టి నడుచుకునేటువంటి వరంగా కాకుండా ఉండాలి. కనుక నువ్వెవరివై ఉన్నావో ప్రశ్నించుకోవాలి, నేను ఎవరినై ఉన్నానో ప్రశ్నించుకోవాలి. సద్బుద్ధిని బట్టా దుర్బుద్ధిని బట్టా నా జీవితం సాగుతుంది అనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అసలు సద్బుద్ధే ఉండాలి కానీ మనిషికి దుర్బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే తోటలోనే ప్రవేశించేసింది కదా. ఆ తోటలో ఇది నిజమా అనే ప్రశ్నతోటే పుట్టేసింది కదా అది. కనుక ఎక్కడి నుంచి వచ్చింది? అది అక్కడి నుంచి వచ్చినటువంటిది. ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నలు కూడా వేయడానికి వీలేదు దైవజనులు చెప్పినటువంటి మాట. మరి ఇది మన పని కాదు కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి మాట. అందుకే మనం అలా వాటి నిమిత్తం ప్రశ్నించడానికి వీల్లేదు. ఎందుకు ప్రశ్నించుకోవడం, సమాధానం చెప్పుకోవడం చేయలేని దానికి. కనుక ఉట్టికెక్కనమ్మ స్వర్గానికి ఎక్కుతుందంటే అలాగుంటుంది అన్నమాట. మనం ఎందుకు దాన్ని ప్ర గురించినటువంటి ప్రస్తావన తీసుకురావాల్సినటువంటి పనేమీ కాదు, ప్రశ్నించవలసిన పనేమీ కాదు. ఎందుకంటే అది మనకు తెలుసు, దుర్బుద్ధి అంటే తెలుసు. ఏంటని అడుగుతాం కానీ ఇతరులని మనకు తెలియదా దుర్బుద్ధి అంటే ఏంటో సద్బుద్ధి అంటే ఏంటో మనకు తెలు తెలుసు. తెలుసు కూడా ఇతరులు ఏమంటామంటే వికట ప్రశ్న వేస్తాం అనమాట. తెలుసుకోవడానికి ఎన్ని ప్రశ్నలు అయినా వేయొచ్చు అంట, కానీ వికట ప్రశ్నలు వేయకూడదట మనం. వికట ప్రశ్నలు అంటే మనుషుల్ని విసిపించేటువంటి ప్రశ్నలు అనమాట. ఎందుకు మనుషులు నువ్వు చేయలేనప్పుడు ఎందుకు అంత మరి అలాంటి ప్రశ్నలు ఎందుకు వేసి విసిగించాలి నువ్వు, దేవుని యొక్క బిడ్డల్ని ఎందుకు విసిపిస్తావు నువ్వు అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి స్వతంత్రత అనేటటువంటి లక్షణాన్ని దేవుడు మనకి ఇచ్చారు కాబట్టి స్వతంత్రం ఉంది కదా అని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్లల్లా నడవడానికి వీల్లేదు. కనుక అందుకే ఆలోచన మంచిగా ఉండాలట. ఆలోచన, దురాలోచన, మరి ఏ ఆలోచన నీలో ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవడం ఎందుకు? దేవుడు ఎలా నడవమన్నాడు అలా నడిస్తే చాలు కదా, ఎందుకు ఇలా చేయకూడదు, ఎందుకు ఇలా చేయకూడదు అనేటువంటి మాట మనకు మనది కాదు, ఇంకా మనం ప్రశ్నించకూడదు. అందుకే ప్రశ్న లేనిటువంటి జీవితమే అబ్రహాముకున్నటువంటి జీవితం. చిత్తం ప్రభా అక్కడికి వెళ్ళవయ్యా, చిత్తం ప్రభా ఎక్కడికి వెళ్ళవయ్యా, చిత్తం ప్రభా అన్నాడే తప్ప అలా కాదు ప్రభా అన్న మాట ఆయన దగ్గర నుంచి రాలేదు. అందుకే ఆశీర్వదించబడ్డాడు. అనేక మందిని ఆశీర్వదించడానికి ఆయన వరము పొందినటువంటి వాడై ఉన్నాడు. కనుక ఆశీర్వాదములకు మరి అలాగే విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుడు, విశ్వాసమునకు తండ్రి అయినటువంటి అబ్రహాము. కనుక అలాంటి విశ్వాసం మనకు కావలసి ఉంది. అందుకే దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, మొట్టమొదటి దుర్బుద్ధి లూసిఫర్లో, లూసిఫర్ అనేటువంటి ప్రధాన దూత, మరి ఎంతో తెలివైనటువంటి వాడు, వెలుగు కలిగినటువంటి వాడు, మరి దేవదూతల సమూహమును నడిపించేటటువంటి గొప్ప నాయకుడై ఉన్నాడు. అటువంటి నాయకుడైనటువంటి లూసిఫర్కి దుర్బుద్ధి కలిగింది. ఏంటి, ఈ సింహాసనము కొంచెమే కదా, దేవుని కంటే నేను తక్కువ, ఎందుకు నేను కూర్చోకూడదు ఈ సింహాసనం? ఒక్క ఆలోచన, ఆ దుర్బుద్ధి దురాలోచన కడుపులోకి వచ్చింది. వెంటనే అతనికి ఏమైపోయింది? పతనము ప్రారంభమైపోయింది. దేవుని సన్నిధి నుంచి త్రోయబడ్డాడు, వాయుమండలంలోకి వచ్చి పడ్డాడు దేవుని సన్నిధిలోంచి. అందుకే దుష్టాలోచనలు ఉండడానికి వీల్లేదు. ఈ సింహాసనం నేను ఎందుకు ఎక్కకూడదు అనేటువంటి మాట కాదు. నీకు ఉండొచ్చు, చదువులోను భక్తిలోను అందరికంటే ఎక్కువగా నేను ఉండాలి అని అనుకోవచ్చు, కానీ దేవునికున్న స్థానాన్ని నేను సంపాదించుకోవాలనేటువంటి మాట దేవుడు ఇస్తాడు. దేవుడు చెప్పినట్లుగా నువ్వు నడుస్తూ ఉంటే కనుక దేవునిలోని సింహాసనం, దేవు దేవుని సింహాసనం కూర్చున్న అధికారం నీకు ఇస్తాడు కదా, ఆయనే ఇచ్చేస్తాడు కదా, నువ్వేం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. కనుక ఆయన ఇస్తానన్నాడు కదా, నా సింహాసనం మీద నేను మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటానని, పన్నెండు గోత్రాల వారికి కూడా తీర్పు తీర్చేటటువంటి అధికారం మీకు ఇస్తానని చెప్పి శిష్యులతో చెప్పలేదా? కనుక నా భోజనం బల్ల దగ్గర మీరుండి నాతో పాటు భోజనం చేస్తారు. ఎంత ఆధిక్యత దేవుడు ఇచ్చేసినప్పుడు ఇంకెందుకు మనకి ఇంకా దూరాలోచనలు, ఇంకా పైన సింహాసనం కావాలి, ఇంకా అది కావాలి, ఇది కావాలని. దే ఏదైనా భూలోకంలో దాన్ని మించి దీన్ని మించి నేను వెళ్ళాలని అనుకోవచ్చేమో, కానీ దేవుని సింహాసనాన్ని కూడా దాటి నేను వెళ్ళిపోవాలనేటటువంటి ఉద్దేశం మనకు మంచిది కలుగ కలుగ చేయదు. అందుకే ఆ దుర్బుద్ధి పుట్టినటువంటి ప్రధాన దూత అది. ప్రధాన దూత లూసిఫర్ దూత, లూసిఫర్ దూత అన్నిటికీ కూడా గాబ్రియేలు, మిఖాయేలు, ఈ ఏలు ఏలు అనేటువంటి పేర్లు వచ్చాయి. కానీ అయితే మరి లూసిఫర్కి మాత్రము ఆ ఏలు అనేటువంటి మాట రాలేదు. ఏలు అంటే దేవుడు అని అర్థం అనమాట. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం మనం చూసినట్లయితే అది ఎక్కడికంటే ఎక్కడికో సభాపర్వతం మీదకి వెళ్ళిపోయి నేను అక్కడ నివాసం చేస్తాను అనేటటువంటి ఉద్దేశం పెట్టుకుందనమాట. అంటే ఏంటి, దేవుని కంటే ఎక్కువ అవడానికి వీల్లేదు. దేవుడు దేవుడే, దేవుడుండే స్థలంలో ఇంకెవరూ ఉండరు. దేవ దేవలోకము, దేవదూతల లోకము, మోక్షలోకము అన్నారు. కనుక దేవలోకంలో దేవుడు ఒక్కడే ఉంటారు, దేవదూతలు దేవదూతలు ఉండేటువంటి స్థానంలో ఉంటారు. దాని కింద స్టెప్ అనమాట అది. కనుక దేవుని యొక్క దూతల యొక్క మరి అంతస్తు పోగొట్టుకోగలిగింది ఎవరో, ఈ యొక్క లూసిఫర్ దేవదూత. అందుకే క్రిందికి వచ్చి వేయవలసి వచ్చింది. దేవుని కంటే కూడా ఎక్కువగా నేను ఉండాలనుకున్నది కాబట్టే తన యొక్క స్వతంత్రత లక్షణం బాగానే ఉంది, కానీ దాన్ని స్వతంత్రించుకోవాల్సినటువంటి విధానం ఎలాగుందంటే ఆ దేవుని కంటే కూడా నేను ఎక్కువ, దేవుని కంటే కూడా, దేవుని కంటే ఎక్కువ ఎవరు ఉండగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. దేవుని కంటే ఎక్కువ ఎప్పుడు కూడా మనము అలా ఆలోచన చేయడానికి వీలు. అసలు మనమెవరము? దేవుని చేతిలో ఉన్నటువంటి పని వారము కదా, దేవుని చేతి పనివారమై ఉన్నాం మనము. దేవుడు చేశాడు మనల్ని, కనుక ఇంకా మనం ఆలోచనే రావడానికి వీల్లేదు. కనుక అతనిలోని స్వతంత్రత లక్షణం దుర్బుద్ధి ఏర్పడింది. స్వతంత్ర లక్షణం ఉంది, బాగానే ఉంది, చాలా అందమైన వాడట, చక్కగా పాటలు పాడగలిగేవాడట. అతని యొక్క అందము స్వరూపము ఎంతో చక్క వెలుగు కనిపించేటటువంటి విధానం అన్నమాట అతని యొక్క వర్చస్సు అంతా కూడా వెలుగుతో నింపబడినటువంటి దేవదూత ఈ లూసిఫర్ దేవదూత అంటే ఎంతో జ్ఞానము కలిగినటువంటి వాడు. కనుక నాయకుడిగా ఉండి ఆ దూతలందరినీ కూడా నడిపించేటువంటి గొప్ప శక్తిమంతుడై ఉన్నటువంటి వాడు. అలాంటి వాడు కూడా ఏమైపోయాడంటే ఆ దేవుని కంటే నేను ఏం తక్కువ అనుకున్నాడు. అంతే వెంటనే కిందకి తోయబడ్డాడు. అలాంటి దుర్బుద్ధి అతనిలోకి వచ్చి ఏం చేసిందంటే పతనానికి నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మనల్ని మనం హెచ్చించుకోవడానికి దేవుడు హెచ్చించాలి. దేవుడు హెచ్చించినప్పుడు ఆశీర్వదిస్తాడు మనల్ని. మనల్ని మనం హెచ్చించుకోవడానికి వీలేదు. అతనికంటే కూడా నేను ఎక్కువ, ఆయన కంటే కూడా నేను ఎక్కువ అనేటువంటి తలంపే మనకు రావడానికి వీల్లేదు. చదువులోనే చూపించు, నువ్వు డిగ్రీ మీద డిగ్రీలు కట్టుకో ఏం పర్వాలేదు. భక్తులను కూడా చూపించు, దేవుని వాళ్ళకంటే కూడా నేను ఎక్కువ ప్రార్థన చేసుకోవాలి, వాళ్ళకంటే కూడా ఎక్కువ పాటలు పాడాలి, వాళ్ళకంటే ఎక్కువ సన్ని చేసుకోవాలి అనేటటువంటి తలంపు కలిగి ఉండి ఏం పర్వాలేదు. దానివల్ల నీకేమి కష్టం నష్టం రాదు. కానీ దుర్బుద్ధి రావడానికి వీల్లేదు, దుర్బుద్ధి రావడానికి వీల్లేదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనకి చూడవలసినటువంటి ఏంటంటే పరిశుద్ధ స్థితి నుంచి ఏమైపోయాడంటే అపరిశుద్ధతలోనికి వచ్చేసాడు. అందుకే ప్రశ్న వేయడానికి వీల్లేదు. మనం ప్రశ్నించని వీళ్ళు దేవుడు చెప్పినట్లుగా చేసేసుకుంటూ వెళ్ళిపోవాలంతే అబ్రహాం యొక్క జీవితం. అందుకే మరి ఏంటంటే ఈ దూత పరిశుద్ధ లక్షణాలు కలిగినటువంటి దూతలకి దుర్బుద్ధి వచ్చిందంటే కొంచెము అవకాశం ఇచ్చాడు అనమాట సైతానికి. అసలు వాడే సైతాన్ అయిపోయాడు, వాడే సైతాన్ అయిపోయాడు. కనుక అతడు అతని యొక్క దూతలు కూడా ఏం చేశారంటే ముక్కోటి దేవదూతలు అంటారనమాట. కనుక అక్కడ ఉన్నటువంటి దేవదూతలందరినీ కూడా తనతో పాటు తీసుకొచ్చేసినట్టు వాయుమండలం. వాయుమండలం అంటే గాలి. వాళ్ళు ఏం ఎలాగున్నారంటే ఆ గాలిలో తిరిగేటటువంటి ఒక గీతల్లాగా ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి ఇంకా ఆకారాలు ఏ విధమైనటువంటి ఆకారం ఉండదు వారి దగ్గర. కనుక వారు ఎందుకు పనికిరానటువంటి చెత్త చెదారంలాగా ఉన్నారనమాట వారందరూ కూడా. కనుక పరిశుద్ధతలోనికి ఏంటంటే ఆ దేవుని యొక్క పరిశుద్ధుడు మనలో ఉంటే పరిశుద్ధత మనలో నిలిచి ఉంటుంది కనుక. కనుక మనము ప్రార్థన చేస్తే కనుక దేవుడు ఏం చేస్తాడు, ఒకవేళ దుర్బుద్ధే కనుక నాలోనికి నీలోనికి వచ్చిందనుకో, ప్రభువా ఈ దుర్బుద్ధి నాలోకి వచ్చేస్తుంది, తెలుసో తెలియకో వచ్చేసింది ఈ బుద్ధి నాకు, ఇప్పుడు నాకు వెంటనే నాకు సద్బుద్ధి కావాలి ప్రభువా అని మోకాళ్ళుని ప్రార్థన చేసుకునేటటువంటి పరిస్థితి మనం సంపాదించుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకు సద్బుద్ధిని ప్రకా ప్రసాదిస్తాడు. మనకి సద్బుద్ధి అంటే మంచి లక్షణం అన్నమాట. మంచి లక్షణం అంటే ఏంటి? దేవుణ్ణి కూడా తోసేసి నేను ఆ సీట్లో కూర్చుంటాననేది దుర్బుద్ధి. దుర్బుద్ధి పుట్టేసింది ఆ యొక్క ఆ దేవదూతలోనికి. ఎంత జ్ఞానవంతుడైతే గనక మనకి ఏం కావాలి, ఇంకా మనకి పడిపోయాడంతే, పడిపోయి పతనమైపోయినటువంటి వాడు. ఇంకా దేవదూత యొక్క లక్షణాలే లేవు. అందుకే గబ్రియేలు దేవదూతను, మికాయేలు దేవతను పంపిస్తాడు మన దగ్గరికి. గబ్రియేలు దేవత శుభాలు పలికేటటువంటి దేవదూత మరియమ్మ గారి దగ్గరికి వచ్చింది, జెకర్యా గారి దగ్గరికి వచ్చింది, యోసేపు గారి దగ్గరికి వచ్చింది. ఆ దేవదూత వచ్చి మాట్లాడారనమాట. అందుకే మరి మికాయేలు దేవదూత ఎప్పుడు కూడా మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మనకు సహాయంగా ఉంటాడు. సైన్యములకు అధిపతి యెహోవాకు వారు ఏమై ఉన్నారంటే సైన్యములకు మరి వారు నాయకులై ఉన్నారు. దేవునికి నాయకులు, నీకు నాకు కూడా నాయకులై ఉన్నారు. మన మార్గంలో మనల్ని కాపాడటానికి వాళ్ళు తోడుగా ఉంటారు. దేవదూతల యొక్క సమూహమును గురించినటువంటి మాట. కనుక ఈ పరిశుద్ధ లక్షణాలు మనలో ఉండాలి. అందుకే నేటి వరకు కూడా మరి ఆ స్థితి, ఆ దేవదూతలు మూడు కోట్ల దేవదూతలు కూడా వచ్చేసారట, దేవతలు అయిపోయారనమాట. వారు వారు ఏమైపోయారు? అలా చెట్టుకు పుట్టకి కూడా అయిపోయారనమాట. ఆ చెట్టు దేవత, ఈ రాయో దేవత, అలాగ అయిపోయి వారు పూజలు అందుకుంటూ ఉంటారు. వారిని పూజించే వారి దగ్గరికి వెళ్ళి వారు వారు చేస్తూ ఉంటారు. అందుకే మనము ఏం చేయాలంటే పరిశుద్ధ లక్షణాన్ని మనం పాడు చేసుకోవడానికి వీల్లేదని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనకు పరిశుద్ధత ఇచ్చాడు కనుక వారి స్థితి చూసి వారి యొక్క స్వతంత్ర లక్షణాలు వాళ్ళు పాడు చేసుకుంటూ ఉన్నారు. కనుక స్వతంత్ర దేవుడు మనకి ఇస్తాడు, కానీ దాన్ని పాడు చేసుకోవడానికి వీల్లేదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇదిగో నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను, నాకు స్వతంత్రం ఉందని ఆ అగ్గిపల్ల వెలిగించేసి నువ్వు ఆ చూరు ఈ చూరు అంటించేసావంటే ఎలాగుంటుంది? నాకు స్వతంత్రత ఉందని, నాకు స్వతంత్రం ఉందని నువ్వు ఈ ఎడమ వైపు నడవకుండా మధ్యలో నడిచావంటే నీకు ఎలాగుంటుంది? ఒకసారి ఆలోచించేయండి. కనుక దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మనం ఏం చేయాలంటే పాటించవలసినటువంటి వారమైనాం. అది చెప్పడానికి సులువే కానీ పాటించడానికే చాలా కష్టతరంగా ఉంటుంది. ఇప్పుడు బట్లర్ ఏం చేస్తాడు? నేనైతేనా నేను అలాగైతే చేయకపోదునండి బాబు, వాళ్ళేంటే తెలివి తక్కువ దద్దంలో అలా చేశారేటి అని అన్నాడట. అయితే అది చూపించడానికే మూడు రోజులు క్యాంప్కి వెళ్తానని చెప్పి దొరగారు బయటికి వెళ్ళాడు. ఈ లోపలనే ఆగలేదు కదా, కనీసం ఒక్క రాత్రి ఆగాడా? మూడు రోజులకి ఒక్క రాత్రి ఆగాడే, ఒక్క క్షణం ఆగాడా? వాడు ఆ దొరగారు వెనక్కి వచ్చేసరికి ఒక అరగంట పెట్టే ఉంటుంది అంతే. ఆ సెంటర్ నుంచి వచ్చేసాడు అంతే. కనుక మూడు రోజులు కాదు కదా, మూడు నిమిషాలు కూడా ఇక్కడ లేకుండా పోయాడు, నిగ్రహించుకోలేకపోయాడు. అదేంటో చూసేయాలి. మానవుని యొక్క జీవితం అటువంటిది. కనుక తొందరపాటు, తొట్టుపాటు, తొందరపాటు ఎప్పుడైతే వచ్చిందో తొట్టుపాటు వచ్చేస్తుంది. తొట్టుపాటు ఎప్పుడైతే వచ్చిందో ఉన్న అనుకున్నవన్నీ కూడా పతనమైపోయేటటువంటి పరిస్థితి. ఆలోచన అవసరమైనది, నిదానము అవసరమైనది. మన జీవితానికి ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకున్న తర్వాత నిదానముగా చూసుకోవలసినటువంటి వారమైన తొందరపాటు, తొట్టుపాటు చర్యలు మన దగ్గర ఉండడానికి వీల్లేదు. అందుకే మనం పాపం తెచ్చిపెట్టుకునేటటువంటి ఆ యొక్క లూసిఫరు వంశములోనికి మనం వెళ్ళడానికి వీల్లేదు, ఆ అంతస్తులోనికి మనం వెళ్ళకూడదు. అందుకే నరుల యొక్క జీవితము దేవుడు ఏం చెప్పాడు? ఎక్కడ ఉండమంటే అక్కడే ఉండండి. ఎక్కడ ఉండమంటే ఎక్కడ ఉన్నావయ్యా అని అడిగాడు తోటలోకి. మరి ఆదామా వాళ్ళ దగ్గర కలుసుకోవడానికి వచ్చినప్పుడు దేవుడు అడిగాడు అనమాట, ఆదామా నువ్వెక్కడ అని ప్రశ్న. ఆదామా నువ్వెక్కడంటే అర్థం ఏంటి? నేను ఎక్కడ ఉండమని చెప్పాను, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అంటే ఎదురొచ్చేవారు కదా నాకు ప్రతిరోజు, ప్రతి ఉదయం, ప్రతి సాయంకాలం నా దగ్గరకు వచ్చి రావడానికి ఎంత వెళ్ళూరిపోయేవారు. ఇప్పుడు ఏమైంది? నాకు కనపడకుండా ఎక్కడ దాగి ఉంటారు మీరు? ఈ సర్వసృష్టికి నేనే కదా ఆద్యుడిని, నేనే కదా ఇదంతా ఏర్పాటు చేశాను, నాకు తెలియకుండా ఉండగలుగుతారా మీరు అనేటటువంటి మాట ఎప్పుడైతే పలికారో వారు సిగ్గుపడిపోయారు. నీ ఎదుటికి రావడానికి మేము సిగ్గుపడుతున్నామయ్యా, దిగంబరులుగా మేమున్నాము అనేటటువంటి మాట వారు అన్నారు. కాబట్టి పాపము ఏం చేస్తుందంటే వృద్ధి లేకుండా చేస్తుందట మనకి. పాపం ఒకవేళ వృద్ధి కలిగినా కొంతవరకే ఆ వృద్ధి, కనుక వృద్ధిలోనికి వచ్చింది పాపం వృద్ధిలోనికి వచ్చిపోయింది. ఎందుకంటే పాపులు ఎక్కువైపోయారు, పాపం ఎక్కువైపోయింది, వృద్ధిలోకి వచ్చేసారు, పాపముతోటే వృద్ధిలోనికి వచ్చేసారు అనమాట. కనుక ఒంటరిగా పాపం ఎప్పుడూ కూడా ఏం చేస్తాడటండి, ఒంటరిగా ఉండదట. అది వాడికి వీడికి అంటిస్తూ ఉంటాడు. ఒకసారి ఒక విషయం విన్నాను, ఎయిడ్స్ రోగి ఒక హోటల్లో పనిచేస్తాడట. వాడికి ఎయిడ్స్ వచ్చిందని తెలిసి టెస్టుల్లో వాడు ఏం చేశాడంటే, ఇది నా ఒక్కడికే కాదు అందరికీ ఉండాలని ఏదో కూరగాయలు కట్ చేసేటప్పుడు ఏం చేసాడంటే ఆ రక్తం వాళ్ళందరికీ కూడా ఆ పదార్థాలన్నిటి మీద కూడా పోసేసాడట. ఆ పదార్థాలు తినే వాళ్ళందరూ కూడా ఏమొస్తుంది, రక్తంతో కదా ఈ అంటువ్యాధులన్నీ కూడా వస్తున్నాయి. సిరంజి పెట్టి వాళ్ళకి పెట్టి మనకు పెడితే కనుక అది ఏమవుతుందంటే ఆ యొక్క వ్యాధి ఈ లక్షణాలు ఇందులో కూడా వచ్చేస్తాయి. సూక్ష్మ జీవులు మన మనకు కూడా అంటే ఆ వ్యాధి లేని వాళ్ళు కూడా వస్తూ ఉంటుంది, అంటు వ్యాధులు అనమాట. ఇప్పుడు మన కరోనా వచ్చింది చూడండి, తుమ్మితే చాలు, దగ్గు వస్తే చాలు, మరి అందుకే మాస్కులు పెట్టుకుని అడ్డు పెట్టుకునే వాళ్ళం మనం, మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి. కనుక వాడు ఏం చేస్తాడంటే ఆ దుర్బుద్ధి అంటే చెప్తున్నమాట, పాపం ఒకళ్ళ పాపంలో పడిపోయాడంటే వాడు పవిత్రంగా ఎందుకు ఉండాలి, నాకులాగే వాడు కూడా నరకంలోకి వెళ్ళిపోవాలి, వాడు కూడా నాకు వల్లే పాపి అయిపోవాలని చెప్పి ఆ పాపాన్ని వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద కూడా అంటించి వాళ్ళని కూడా పాపలను చేస్తేనే కానీ వాళ్ళకి నిద్ర రాదు. కనుక ఆ విధంగా ఈ పాపం ఏం చేసిందంటే అంటూపోయిందనమాట, అలుముకుపోయింది, కరోనా అంటుకుపోయినట్లుగా అంటుకుపోయిందని. కనుక ఇంకా కలరా కూడా వచ్చేది. మరి మా చిన్నతనంలో అనమాట కలరా అనేవారు. కలరా వచ్చి ఆ ఇంట్లో చచ్చిపోయారు, ఈ ఇంట్లో చచ్చిపోయారు అనేవారు. ఒక ముగ్గును అదేదో బ్లీచింగ్ కబులు మా చిన్న పిల్లలప్పుడు అనమాట. మా ఊరికి కలరా వచ్చి చాలామంది చనిపోయారని పెద్దలు చెప్పుకునేవారు అనమాట అప్పుడు. కల ఆ తర్వాత మళ్ళీ కలరా అంతలాగా వ్యాపించి చనిపోయేటంత సీన్ నేను ఇంకెప్పుడు కూడా చూడలేదు తర్వాత. అంటే నేను ఒక ఎలిమెంటరీ ఏజ్లో ఉన్నప్పుడు అనమాట నేను చెప్తున్నటువంటి మాటలు. కనుక ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు చచ్చిపోయారంటే వీళ్ళు చచ్చిపోయారంటే ఆ ఇంట్లో చచ్చిపోయారంటే అంటే ఆ ఇంటికి ప్రభుత్వం వాళ్ళ పంచాయతీ వాళ్ళు వచ్చి బ్లీచింగ్ చల్లి ముగ్గులు చల్లి అన్నీ చల్లేసేవారు. ఇదంతా కూడా ఏదో ఒక ఘాటు ఘాటు కింద ఉండే చిన్నతనంలో. అలాగ కలరా అంటే వ్యాపించేసింది అనమాట. అలాగే జ జబ్బులు జబ్బులు వచ్చేసి వారు ప్రాణ నష్టం కలిగేదనమాట, అతిసార వ్యాధి అనేవారు. కనుక ఆ విధముగా కలరా వల్ల మరి ఈ విధముగా పాపం అలాగా దావానలములాగా అలి అలుముగుపోయిందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక పాపమును ఏం చేయాలంటే మనం అణిచేయవలసినటువంటి వారమైన, దానిని దుంపనాశనం చేయాలి. దైవజనం దేవదాసయ్య గారు చెప్పారు, సాతాను దాని సర్వకార్యములు దుంపనాశనం చేయాలట. దుంపనాశనం అంటే ఏంటి? మనం పై పైన కోసేస్తే ఆ మొక్కలో కలుపులు మళ్ళీ రెండు రోజులకు మూడు రోజులకు మళ్ళీ నేనున్నానమ్మా అంటూ వచ్చేస్తాయి పైకి.
కనుక కలుపు తీసేటప్పుడు ఏం చేయాలంటే తొలికి పుచ్చుకుని ఆ భూమిలోనికి తోసి ఆ వేరుతో సైతం దాన్ని తీసివేసినప్పుడే దుంప నాశనం అవుతుంది. అది మళ్ళా రాకుండా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. చూడండి, ఒక ఖాళీ స్థలం ఏదైనా చిన్న స్థలం ఉంటే చాలు, దాన్ని శుభ్రం చేసి పెడతారు. శుభ్రం చేసి పెట్టిన ఒక నెలళ్ళకి మళ్ళీ పెద్ద పెద్ద వృక్షాల కింద అయిపోతున్నాయి. ఎవరు పెంచుతున్నారు, ఎవరు నాటుతున్నారు? అక్కడ నాటేవాళ్ళు లేరే, నీరోసేవాళ్ళు లేరే, ఎరువేసేవాళ్ళు లేరే. అది భూమికి దేవుడు స్వతంత్ర లక్షణం ఇచ్చేసాడు. భూమి మొక్కలు మొలిపించుగాక అని చెప్పినటువంటి ఆ స్వతంత్ర లక్షణము భూమి మొలిపించేస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఆ శక్తి, దేవుడిచ్చినటువంటి శక్తి భూమి. మరి ఆ భూమి మొక్కలు మొలిపించేటటువంటి పరిస్థితి. కనుక అందుచేత దేవుడిచ్చినటువంటి స్వతంత్ర లక్షణము సృష్టి వాడుకుంటుంది, నరుడే వాడుకోలేకపోతూ ఉన్నాడు. ఈ స్వతంత్ర లక్షణం వల్ల మరి దేవుడు మనకిచ్చినటువంటి మరి ఈ యొక్క సద్బుద్ధిని ఆధారం చేసుకుని దేవుని వైపు మరల్చబడవలసినటువంటి వారమైనాం. కనుక దేవుడిచ్చిన స్వతంత్రత వలన మన స్వతంత్ర లక్షణాన్ని వాడుకుంటూ ఆ దుర్బుద్ధిని లేకుండా చేసేటటువంటి వారముగా ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక దేశానికి స్వతంత్రం వచ్చింది, మనకే స్వతంత్రం వచ్చింది, ఎలాగో తెలుసు, బాప్తిసం తీసుకున్నాం, దేవుని బిడ్డలమైపోయాం. కానీ ఈ పాపలోకంలోనే మనం జీవిస్తున్నాం కాబట్టి ఈ పాపం ఎప్పుడో ఒకప్పుడు వచ్చేసి మన మనలో పడిపోతూ ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే ఎప్పటికప్పుడే కడిగేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు యేసు రక్తమే చేయమని దాన్ని తుడిచివేసుకుంటూ ఉండాలి. వచ్చింది కదా పాపలోకంలో మనం ఉన్నాం కాబట్టి పాపం రాకేం చేస్తుందని చెప్పి దాన్ని లోపలికి రాడా రానివ్వకూడదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తేళ్ళు, జర్లు, పాములు మన ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కనుక లోకంలో ఉన్నటువంటి జీవులే కదా లోపలికి రానిస్తామా మనము? లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క దేవుడు సృష్టించిన సృష్టే కదా. తేలమ్మ రామ్మ, పామమ్మ రామ్మ అంటామా? అది వచ్చిందంటే కనుక మనం ఒక కర్రో ఏదో ఒకటి తీసి దాన్ని ఏం చేస్తామంటే తేలికి చెప్పించుకుంటాము, కుక్కకు కర్ర ఇచ్చుకుంటాము, పాముకు కూడా కర్ర ఇచ్చుకుంటాము. పుచ్చుకున్నవి లేకుండా రాకుండా చేసుకుంటాం అన్నమాట మనం. ఎందుకంటే శుభ్రమైనటువంటిలోనికి ఆ వస్తువులు విష జంతువులు రావడానికి వీల్లేదు. అందుకే ఈ హృదయం అనేటటువంటి యొక్క శుద్ధమైనటువంటి హృదయం, దేవుడు మనకిచ్చినటువంటి ఆ రక్తంతో కడగబడినటువంటి హృదయము, ఈ హృదయంలోనికి మనము ఏం చేయాలంటే ఈ పాప నైజములు ఏవి కూడా రావడానికి వీలు లేదు. వాటినన్నింటినీ కూడా లేకుండా చేసుకోవాలనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. మరి దేశానికి స్వతంత్రత వచ్చింది. నిజంగా మనము రక్షక భటులను గురించి ప్రార్థన చేస్తూ ఉండాలి. రక్షక భటులు మనకి ఎప్పుడూ కూడా వాళ్ళు రక్షించడానికి అంటే పోలీస్ స్టేషన్లో ఉండేటువంటి పోలీసులు మరి కాపలా కాస్తూ ఉంటారు. చెడుతనాలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా, మరి అన్యాయములు జరగకుండా చూసేటటువంటి బాధ్యత వారిది కనుక వారు ఏం చేస్తారంటే అవన్నీ కూడా మరి కాపాడుతూ ఉంటారు. రక్షక భటులు అన్నారు, రక్షిస్తూ ఉంటారు, వారి పని అదే.
కొట్లాటలు జరగకుండా, జాగరణలో గొడవలు జరగకుండా, దొమ్మిలు జరగకుండా అక్కడ వారు ఏం చేస్తారంటే కంట్రోల్ చేస్తూ ఉంటారు. వారిని గురించి ప్రార్థన చేయాలి. వైద్య బృందం గురించి కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ముఖ్యంగా దేశ సరిహద్దుల్లో ఉండేటటువంటి మూడు రకాల సైన్యం చాలాసార్లు చెప్పాను మీకు నేను. కనుక మూడు రకాల సైన్యము అంటే ఏంటో తెలుసా? నేల నుండి పోరాడేటటువంటి వారు, మన దేశం మీదకి ఇతర దేశము వాళ్ళు మన మీదకి మన దేశ సరిహద్దుల్లో దాటి మన దగ్గరికి రాకుండా ఉండాలి. సరిహద్దుల్లో ఉండి వారు పోరాడుతూ ఉంటారు. మంచులో ఉంటారు, ఎండలో ఉంటారు, ఎంత లోయల్లోనూ కొండల్లోనూ గుట్టల్లోనూ వారు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు బలిపెట్టి మన దేశాన్ని కాపాడుతూ ఉంటారు. వారి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉండాలి మనము. వారిని గురించి టీవీలో చూస్తూ ఉంటాము. యుద్ధం వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉంటాము. వారు ఎంత శ్రమకి, వారికి తినటానికి తిండి ఉండదు, వారికి తాగడానికి నీళ్లు ఉండవు, ఏదో చిన్న పా పాత్రతో పట్టుకెళ్తారు, బాటిల్తో పట్టుకెళ్తారు. వారి సామాగ్రి వారే మోసుకోవాలి, భుజాలు మోసుకోవాలి. ఓ పక్కనే శత్రువు వస్తున్నాడో లేదో చూసుకోవాలి. నేల మీద పోరాడేటటువంటి ఆర్మీ అంటారు వారు, వారిని ఆర్మీ అంటారు. కనుక మిలిటరీ మిలిటరీ సిబ్బంది అనమాట. వారు అలా కాపాడుతూ ఉంటారు. అలాగే మరి నీటి మీద నుంచి వస్తారేమో శత్రు సైన్యం అంతా కూడా మన దేశాన్ని ఏలడానికి, మన దేశాన్ని వేసుకోవడానికి, జయించడానికి వస్తారేమో. అంచేత మరి వాడల మీద ఉండి కూడా, నీటి మీద ఉండే వాడల మీద కూడా ఉండి నేవీ వారు నౌకాదళం అన్నమాట. కనుక నేవీ వారు కూడా అక్కడ వారు పోరాడుతుంటారు. శత్రు సైన్యం రావడానికి వీల్లేదు. ఆ సైన్యము ఎక్కడన్నా ఒక విమానాల్లో వచ్చిందా, ఆ యొక్క విమానాలు యుద్ధ విమానాల్లో వచ్చిందా అని చెప్పి చూస్తూ ఉంటారు. కనుక నేల మీద పోరాడేటటువంటి మిలిటరీ జట్టు, మరి నీటి మీద పోరాడేటటువంటి నావికా దళము, అలాగే మరి ఎయిర్ ఫోర్స్ అంటారు. ఎయిర్ ఫోర్స్ను కూడా నా మూడవది మనం, అది ఫస్ట్ క్లాస్ అనమాట. కనుక అది ఏంటంటే విమానాల మీద వెళ్ళి శత్రు సమూహాలను ధ్వంసం చేయటానికి ఇక్కడే ఉంటారు. ఇది ఇంత ప్రదేశం ఉంటుంది, ఇందులో మరి కొన్ని కొన్ని యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాల దగ్గర టైం ప్రకారంగా ఉండి అక్కడ ఎంతోమంది వందలాది మంది అక్కడ చేస్తూ ఉంటారు. కనుక ఆ ఎయిర్ ఫోర్స్లో ఉండి కూడా శత్రు సైన్యాలు ఏదన్నా మిసైల్స్ పంపిస్తున్నారేమో దాన్ని లేకుండా చేయటానికి. కనుక సాతానుని ఎదిరించడానికి ఎలాగైతే పోరాటం చేస్తూ ఉన్నామో ఈ మూడు రకాల దళాలు త్రిదళ సైన్యము అన్నారు. ఈ త్రిదళ సైన్యము కూడా ఏం చేస్తారంటే మరి దేశం మీదకి ఏదైనటువంటి మరి శత్రు సమూహాలు రాకుండా దేశాన్ని రక్షించడానికి వారు ఆ విధంగా ఉంటారనమాట. కనుక వారికి వారిని గురించి కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి, వారి గురించి కూడా. అందుకే దేశ సేవ అన్నా చేయాలి, దేవుని సేవ అన్నా చేయాలట మనం. దేవ దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారనమాట. కనుక దేశ సేవ, దేవ దే దేవుని సేవ. దేశ సేవ అంటే ఇదిగో ఈ మూడు రకాల జనాంగాలు చేసేటటువంటి ఈ పోరాటం. అలాగే దేవుని సేవ, దైవ సేవ చేసేటువంటి వారు పరిచారకులు ఉన్నారు. దేవుని నమ్ముకోండి అమ్మ, యేసుప్రభు నమ్ముకోండి, మీకు రక్షణ కలుగుతుంది, నరకం తప్పుతుంది, పరలోకం ఉంటుంది అని చెప్తున్నారు కదా. ఆ చెప్పేటటువంటి ఆ యొక్క మాటలకి వారు ఏం చేయాలంటే వారు మనసు మార్చుకోవలసినటువంటి వారై ఉన్నారు. కనుక ఈ విధముగా దేశ సేవ లేకపోతే మరి దేవుని సేవ అని, అందుకే మన పిల్లల్లో ఒక్క బిడ్డనైనా దేవుని సేవకి ఇవ్వాలనేటటువంటి మాట జానయ్య గారు నన్ను అడిగారు. మీకు చాలా ఇదివరకు కూడా చెప్పాను మీకు నేను. కనుక అప్పటికి లూథర్ మిషన్లో ఉండేటటువంటి వారము, పెద్ద బాబు పుట్టినప్పుడు లూథర్ మిషన్లో పాట పెట్టుకుంటారు. తొలి బిడ్డను తీసుకెళ్ళి పాట పెట్టుకుని తెచ్చేసుకున్నాం మనం. తర్వాత రెండో బిడ్డ, మూడో బిడ్డ, నాలుగో బిడ్డ, నాలుగో మరి తర్వాత ఆడబిడ్డ, ఇలాగా బిడ్డలు ఉన్నప్పుడు కుటుంబ ప్రార్థన పెట్టుకున్నప్పుడు మా దగ్గరికి సంస్కారం ఇవ్వడానికి, చుట్టుపక్కలన్నీ కూడా సంస్కారాలు ఇవ్వడానికి ఆయన వచ్చేవారు. ఆయన ఇంచుమించు రెండు మూడు రోజులు ఇందంటే తిరిగి చాలా ప్రదేశాలకు వెళ్ళి సంస్కారాలు ఇచ్చేవారు. అప్పటికి బైబిల్ మిషన్లో ఇక్కడ పాస్టర్లు అయినటువంటి వారు ఎవరు ఉండేవారు కాదు. అలాంటి పరిస్థితుల్లో అమ్మ నువ్వు దేవుడికి ఎవరినిచ్చావంటే పాప పెద్ద బాబుని పాట పెట్టేసుకున్నాం అన్నయ్య గారు అందాం అనుకునేసరికి మూడో బాబు నావా వాడు లేచి ఏమన్నాడంటే దేవుని సేవ నేను చేస్తాను అని చెప్పినటువంటి మాట. మరి ఎప్పుడైతే దేవుని సేవ చేస్తున్నాడో జానయ్య గారు ఏం చేశారంటే అతని శిర శిరస్సు మీద చేయి పెట్టి ప్రార్థన చేసి భయభేష బలమైన సాధనగా నువ్వు వాడబడదుగాక అనేటటువంటి మాట మరి చెప్పినటువంటిగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక మరి ఆ తర్వాత మరి చదువుకున్న ఇంటర్ ఇంటర్ అయిన తర్వాత మా పెద్దబాబు కూడా ఏం చేశాడంటే ఎయిర్ ఫోర్స్కి మరి అవకాశం వచ్చిందని దానికి వెళ్ళాడు. మరి పెద్దబాబు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆశ్రమ స్థా స్కూల్లో చదివాడు. చదివిన తర్వాత వాడు ఇంటర్ అయిన తర్వాత వాడు పాలిటెక్నిక్ అయిన తర్వాత ఆ పా పాలిటెక్నిక్ అయిన తర్వాత ఎయిర్ ఫోర్స్కి జాబ్ వచ్చింది, వెళ్ళాడు. అక్కడ ఆయా ప్రదేశాల్లో దేశంలో వచ్చాడు. ఎయిర్ ఫోర్స్ జాబ్ చేసి ఇరవై ఒక్క సంవత్సరాలుండి వచ్చాడు. ఇప్పుడు దేవుని సేవ చేస్తూ ఉన్నాడు అంబాజీపేటలో ఉండి మరి దేవుని సేవ చేస్తూ ఉన్నటువంటి బిడ్డ. కనుక దేవునికి ఇచ్చావా? దే జానయ్య గారు అడిగారు నన్ను, దేవునికి ఇచ్చావమ్మా నువ్వు బిడ్డలను ఎవరినైనా, నలుగురు బిడ్డలు ఉన్నారు మా కొడుకులు, మరి ఎవరిని ఇచ్చావంటే నేను ఇంకా అనుకుంటున్నాను పాట పెట్టి తెచ్చేసుకున్నాను కదా అన్నయ్య గారు అందాం అనుకునేసరికి మూడో బాబు. కనుక దేవుని ఇప్పుడు నలుగురు కూడా దేవుని సేవ చేస్తూ ఉన్నారు. అల్లుడు కూడా దేవుని సేవ చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని సేవ ప్రాముఖ్యమైనటువంటిదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక స్వతంత్రత అనేటటువంటి మాట మనం ఇప్పుడు మనం దేశానికి స్వతంత్రత కావాలి, మనిషి కూడా స్వతంత్రత కావాలి. ఈ స్వతంత్రత ఏంటంటే దేవుని మీద ఆధారపడి స్వతంత్రించుకోవలసినటువంటి వారమైన. కొన్ని ఆచారాలు ఉంటాయి, కొన్ని దిద్దుబాట్లు ఉంటాయి, దీన్ని కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఈ కట్టుబాట్లు దిద్దుబాట్లు కూడా మనము పాటించవలసినటువంటి వారమైన అప్పుడే దేవునికి ఇష్టమైనటువంటి వారము. ఓ కట్టుబాట్లు మనం నడవడానికి దేవుడు మనకు సంకల్పం చేశాడంటే ఆ కట్టుబాట్లు నడుస్తున్నటువంటి నిన్ను చూస్తే దేవుడికి ఎంత ఆనందము.
కట్టుబాట్లు ఆ కట్టు తెంచుకుని మనం బయటికి వెళ్ళిపోయామంటే స్వతంత్రత లేకుండా చేసుకున్నట్లే మనం. అంటే నీ స్వతంత్రత నువ్వు వాడుకోవడానికి వెళ్ళిపోయావు, దేవుని స్వతంత్రత మీద నువ్వు ఆనుకోలేదు కాబట్టి. కనుక అది మంచి పని కాదని దేవుడు మనకి ఈ రోజున సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే స్వతంత్రత వచ్చింది కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండడానికి వీల్లేదు. నా చేతిలో ఉన్న అగ్ని నా ఇష్టం వచ్చినట్టు పాడేస్తానంటే, ఆ ఇంటి మీద ఈ ఇంటి మీద పాడేస్తానంటే ఎవరు ఊరుకుంటారు? ఊరుకోరు కదా. అది స్వతంత్ర లక్షణం కాదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఎవరికి తోచిన సలహాలు వారు ఇవ్వచ్చు, కానీ దేవుడిచ్చినటువంటి సలహాను బట్టే మనం పోవాలి. అందరి సలహాలు అడగొచ్చట మనం. స్వతంత్రానికి మనం దేవుడిచ్చినటువంటి సలహాలు కొన్ని ఉంటాయి. కనుక దేవుని బిడ్డల దగ్గర మనము కొన్ని సమస్యలు పెట్టి ఏం చేయను ఈ విషయంలో నేను ఇలాగనుకుంటున్నా ఎలాగనుకుంటున్నా అంటే వాళ్ళు కూడా సలహాలు ఇస్తారు. కానీ నువ్వు ప్రార్థన చేయి, దేవుని దగ్గర కనిపెట్టి ఈ పని నేను చేయనా ప్రభా, చెయ్యొద్దా ప్రభా అని అడిగినప్పుడు ఆయనే నీకు తెలియజేస్తారు. అది నీకు మేలు కలుగు చేస్తూ ఉంటుంది. అందుకే సద్బుద్ధి దుర్బుద్ధి అన్నారు కనుక ఈ సద్బుద్ధి దుర్బుద్ధి మనల్ని ఏం చేస్తుందంటే మనకు పాపాకర్షణ తీసుకెళ్ళిపోయేదేమో దుర్బుద్ధి, దైవాకర్షణ తీసుకెళ్లేదేమో సద్బుద్ధి. ఇవి మనకి లక్షణాలు దేవుడు ఇచ్చేస్తాడు, స్వతంత్రంగా ఇచ్చేస్తాడు. కానీ దేవుని ఇష్టానుసారంగా ఈ స్వతంత్రం అనేటటువంటి లక్షణాన్ని మనము వాడుకోవలసినటువంటి వారమై ఉన్నామని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక స్వతంత్రత ఇచ్చుట్లో దేవుని గొప్పతనం కనపడుతుంది. నీ స్వతంత్రం ఇచ్చేస్తాను చూసుకోమ్మ నీకు. అందుకే కదా మరి ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయంలో దేవుడు ఏం చెప్పాడు మనకి? జీవ మార్గము మరణ మార్గము మీ ఎదుటే పెట్టేశాను, మంచి మార్గము చెడు మార్గము కూడా మీ మీద పెట్టేశాను, మీ ఇష్టం ఏ దారిలో నడిస్తే మీరు మంచిది అనుకుంటున్నారో రెండు దారులు మీకు తెలియజేసానని చెప్పి. ఎంత గొప్ప దేవుడు! కనుక మన మీదే, మన స్వతంత్రతను మన మీదే పెట్టేసినటువంటి దేవుడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇప్పుడు ఎప్పుడైతే స్వతంత్రం మన దగ్గర పెట్టేశాడో అప్పుడు మనమే కదా చూసుకోవాల్సింది. మంచి మార్గం ఇదని చెప్పాడా, మేలు మార్గం ఇదని చెప్పాడా, మరి జీవ మార్గం అని ఇదని చెప్పాడా, ఇది చెడ్డ మార్గం అని చెప్పేశాడా? నేను చెప్పేసినప్పుడు ఇంక ఇది చెడ్డ మార్గం అని చెప్పినట్టు తెలుస్తుంది కదా మనకి, తెలిసిపోతుంది కదా మనకి. ఇంకా మళ్ళీ చూస్తూ చూస్తూ అందులో ఎలా పడిపోతాం మనము? పడిపోం కూడా, పడిపోకూడదు కదా. అదే కదా దేవుడు మనకు సెలవిచ్చేటటువంటి మాట. కనుక స్వతంత్ర లక్షణం ఇచ్చాడు కదా అని చెప్పి దేవుణ్ణి మనము ఓ పక్కన పెట్టి నా ఇష్టాన్ని నేను కొనసాగించుకుంటానంటే కుదరదు. కనుక దేవుడు మనకి దేశాన్ని స్వతంత్రం ఇచ్చాడు, మనకి స్వతంత్రం ఇచ్చాడు. ఆ స్వతంత్రత కూడా కొన్ని షరతులతో కూడినటువంటి స్వ స్వతంత్రత. ఆ షరతులు కూడా ఏంటంటే దేవుని ఆజ్ఞలకు లోబడి చెయ్యవలసినటువంటి పనులు ఉన్నాయని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. స్వతంత్రత శక్తిని మనము ఉపయోగించుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని మీద ఆనుకుని పరతంత్రులమై ఉన్నాము, స్వతంత్రం రెండు ధన్యతలు దేవుడు మనకి ఇచ్చిన దైవజనులు దేవదాసాయి గారు చెప్పారు. కనుక అట్టి కృప దేవుడు మనకు అందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. స్వతంత్రత లక్షణం మాకు ఇచ్చి నడిపిస్తూ ఉన్నావు తండ్రి. అది నీ మీద ఆనుకుని మేము సాగవలసినటువంటి వారమైన. స్వతంత్రత ఉంది కదా అని చెప్పి నీ సింహాసనం నేను ఎక్కవచ్చు, నాకేం తక్కువ అనుకున్నటువంటి లూసిఫర్ వల్లే మేము ఉండకుండా అనుకూలమైనటువంటి పద్ధతుల్లో, నీకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో మేము జరిపించుకుని ముందుకు సాగిపోయేటటువంటి కృప బాధ్యత మాకందరికీ కూడా దయచేసి వినిన వాక్యం అంతరాన్ని ముద్రించుకునే కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న ఏసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.